ఇక్కడ ఉన్న పాత బీజేపీ వెనుకటి నుంచి ఈ బీజేపీని కావాలి కత్తారు. ఇళ్ళకి ఎవరికి రాకుండా, ఇండ్లకి ఎవరు దొరకకుండా, ఇండ్ల ఎవలకు దొరకకుండా.
ఓరిని
మా పార్టీ ఏంటంటే దేవుని నమ్ముతుంది. మా పార్టీ BJP పార్టీ దేవుని నమ్ముతుంది. కానీ వాళ్ళ కోరిక ఏం కోరు అంటే, ఏం దేవుని ఏమని కోరుతారంటే, మళ్ళీమ్మన్నానా మాన్యాలిమ్మన్నానా, దయచేసి మా పార్టీని ఇంకా ఇంతకంటే ఎదగనీయకు, ఈ మా పార్టీని మాత్రం ఎదగనీయకు తండ్రి, మేమే ఉండాలి మా పార్టీలో, కొత్తోడు రావద్దు. మరి కొత్తోడు రాకుంటే 8 మంది అసెంబ్లీ మెంబర్లు కొత్తోళ్ళే, 8 మంది పార్లమెంట్ మెంబర్లలో 6 కొత్తోళ్ళే.
అంత కొత్త పాత అంత భారతీయులమే కదా.
భారతీయులమే కాదు, నువ్వు నీ పార్టీ కానోళ్ళే గెలిచిండ్రు. 6 పార్లమెంటు మెంబర్లు నీ పార్టీ కానోళ్ళే గెలిచిండ్రు.
ఆహా,
8 మందికి 8 మంది అసెంబ్లీ మెంబర్లు నీ పార్టీ కానోళ్ళే గెలిచిండ్రు. ఎమ్మెల్సీలు మేము గెలిచిన ఎమ్మెల్సీల రిజల్ట్ మాదే అంటాను, అది వాళ్ళు నీ పార్టీ కాదు.
అదే ఇప్పుడు సమాజంలో కొంచెం పలుకుబడి పేరున్న వాళ్ళకి ఇస్తేనే గెలుస్తారంటారు ఇక, లేకపోతే కాదు.
అందుకనే వీళ్ళు.